Hi friends, A P P S C group two aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి బుక్ లిస్ట్ అనేది చూద్దాం ఫ్రెండ్స్. విజేతలు ఈ బుక్స్ చదివి చాలామంది ఆఫీసర్స్ అయ్యారు. మీరు కూడా ఈ బుక్స్ చదివి మంచి ఆఫీసర్స్ అవుతారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? పేపర్ వన్, పేపర్ టూ కాబట్టి ఒక్కొక్క రెండు పేపర్లు ఉన్నాయి. మొదటి పేపర్లో ఉన్న ఏపీ హిస్టరీ పాలిటీ గురించి ముందుగా చూద్దాం. ముందుగా అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క ఏపీ హిస్టరీకి సంబంధించి అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏదైతే ఇస్తానో అదే తీసుకుని ప్రయత్నించండి. ఓకేనా? ఏపీ హిస్టరీకి సంబంధించి జోగినాయుడు సార్ బుక్ తీసుకుని ప్రయత్నించండి. చాలా చక్కగా ఉంటుంది, అర్థమవుతుంది. ఒక సిక్స్టీ ఫైవ్ ప్లస్ కూడా స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఇంకొక బుక్ ఏంటంటే మనకు విన్నర్స్ పబ్లికేషన్ నుండి సీనియర్ సార్ బుక్ చాలా బాగుంటుంది. ఇది కూడా ఈ రెండింటిలో ఏదైనా ఒకటి తీసుకోండి. అదేవిధంగా బిడ్ బ్యాంక్ వచ్చేసి మనకు నిపుణ పబ్లికేషన్ జోగినాయుడు సార్ బుక్ చాలా బాగుంటుంది, బిడ్ బ్యాంక్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పేపర్ వన్లోని ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి అయితే కృష్ణారెడ్డి సార్ బుక్ తీసుకోండి. దాంతో పాటుగా బిడ్ బ్యాంక్ కూడా మనకు రావడం జరుగుతుంది. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి మనకు పేపర్ టూలోని ఇండియన్ ఎకానమీకి సంబంధించి అయితే మనకు I S N Raju sir book twenty twenty four edition అనేది మార్కెట్లో అందుబాటులో ఉంది. ఈ యొక్క బుక్ తీసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ బుక్ కాకుండా మరి ఇంకొకటి అంటే ఇంకొక బుక్ ఏంటంటే నేను సజెస్ట్ చేసేది చూడండి, అల్లాడి అంజయ్య సార్ రాసిన మనకు ఏపీపీఎస్సి గ్రూప్ టూకు ప్రత్యేకంగా మెయిన్స్ కోసం ఒక త్రీ యూనిట్స్ కోసం ఇది ఒక ఏర్పాటు ఇది ఒక బుక్ రాయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఏపీ ఎకానమీకి సంబంధించి అయితే ఐఎస్ఎన్ రాజు సార్ రాసిన మనకు ఈ యొక్క ఎడిషన్ అందుబాటులో ఉంది. ఇది కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి కోడాలి భవాన్ శంకర్ సార్ రాసిన మనకు యొక్క ఏపీ ఎకానమీకి సంబంధించి ఈ బుక్ కూడా అందుబాటులో ఉంది, తీసుకునే ప్రయత్నం చేయండి ఏదైనా ఒకటి. ఓకేనా? సైన్స్ అండ్ టెక్నాలజీకి అయితే ట్రిపుల్ ఆర్ పబ్లికేషన్ నుంచి రాసిన ఈ బుక్ తీసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఈ యొక్క సమాన పబ్లికేషన్ వచ్చేసి ఏపీపీఎస్సి గ్రూప్ టూ అంటే మన హరికృష్ణ సార్ రాసిన బుక్ చాలా బాగుంటుందండి ఈ బుక్ కూడా. కాబట్టి ఈ బుక్ అయినా ఈ రెండింటిలో ఏదైనా ఒక బుక్ తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇవి లేటెస్ట్గా మనకు మార్కెట్లో అయితే అందుబాటులో ఉన్నాయి, తీసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క బుక్ లిస్ట్ కానీ మీరు పర్ఫెక్ట్గా అంటే ఏదైనా ఒకటే అండి, సబ్జెక్ట్కి రెండు చెప్పాను, ఒకటి మాత్రమే తీసుకోండి. ఓకేనా? ఏదైనా సరే ఆ యొక్క ఒక బుక్ తీసుకొని మీ యొక్క ప్రిపరేషను ఎక్కువసార్లు రివిజన్ చేయండి. అంతేగాని అనేక పుస్తకాలు అయితే మాత్రం తీసుకోవద్దు friends. Okay friends, thank you, thank you so much.